Hi friends, welcome to Zero Hour Telugu. రాష్ట్రంలో మరో ఎమ్మెల్సీ ఎన్నికకు రంగం సిద్ధమైంది. కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక జరగబోతుంది. మరి ఈ ఎన్నికకు ఓటర్లుగా నమోదు చేసుకోవడానికి గ్రాడ్యుయేట్స్ అందరికీ అవకాశం ఇవ్వడం జరిగింది. దయచేసి డిగ్రీ పూర్తయిన వారందరూ కూడా ఓటర్గా నమోదు చేసుకోండి. ముఖ్యంగా నిరుద్యోగులు నిరుద్యోగులు మన హక్కుల్ని సాధించుకోవడానికి, మన డిమాండ్లను ప్రభుత్వం ముందు పెట్టడానికి ఇది మనకు వచ్చినటువంటి ఒక మంచి అవకాశంగా చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా తప్పకుండా ఓటును నమోదు చేసుకోండి. మరి ఈ ఎమ్మెల్సీ ఎన్నిక రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి లేదా మార్చిలో జరగబోతుంది. దానికి సంబంధించి మనకు సెప్టెంబర్ ముప్పై నుండి నవంబర్ ఆరవ తేదీ వరకు ఓటరుగా నమోదు చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. కాబట్టి అందరూ కూడా మన యొక్క వాయిస్ను వినిపించేందుకు మనకు ఒక మంచి అవకాశంగా ఇది భావించవచ్చు. మన ముందు చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా గ్రూప్ వన్ సమస్య కావచ్చు, తర్వాత డిఎస్సి సమస్య కావచ్చు, హెచ్డబ్ల్యూఓ సమస్య కావచ్చు, గురుకులాల సమస్య కావచ్చు. ఇవన్నిటిని గురించి ప్రభుత్వానికి మన డిమాండ్లు తెలియజేసేందుకు, పోటీ చేస్తున్న ప్రతి అభ్యర్థికి కూడా మన డిమాండ్లు తెలియజేసేందుకు ఇది ఒక మనకు మంచి అవకాశంగా చెప్పొచ్చు. కాబట్టి అందరూ కూడా ఈ ఓటు హక్కును నమోదు చేసుకోండి. మరి ఎలా నమోదు చేసుకోవాలి, ఎవరు నమోదు చేసుకోవాలి అనేది ఒక్కసారి మనం చూసినట్టయితే, ముఖ్యంగా ఇది రెండు రకాలుగా ఉంటుంది, ఆఫ్లైన్లో లేదా ఆన్లైన్లో. ఆఫ్లైన్లో నమోదు చేసుకునేవారు ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ నుంచి ఫామ్ నంబర్ ఎయిటీన్ డౌన్లోడ్ చేసుకొని ఆ ఫామ్లో ఉండేటువంటి వివరాలన్నీ కూడా ఫిలప్ చేసి దానికి జతగా మన యొక్క ఆధార్ కార్డు మరియు మన యొక్క డిగ్రీ సర్టిఫికేట్, అది ప్రొవిజన్ అయినా అయినా కావచ్చు లేదా కాన్వొకేషన్ అయినా కావచ్చు, ఏదైనా ఒకటి దానికి జత చేసి ద మీ యొక్క ఎంఆర్ఓ కార్యాలయంలో ఇచ్చినట్టయితే వారు దాన్ని ఆన్లైన్లో ఎంటర్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇక ఆన్లైన్ విషయానికి వస్తే రేపటి నుండి అంటే సెప్టెంబర్ ముప్పైవ తేదీ నుంచి ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. మనం ఎక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి లేకుండా మీ మొబైల్లోనే లేదా మీ ల్యాప్టాప్లోనే ఎవరైనా కూడా ఇది సొంతంగా చేసుకోవచ్చు. దానికి కావాల్సినటువంటి వివరాలన్నీ నమోదు చేసి మీ యొక్క డిగ్రీ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దీని ద్వారా కూడా చేసుకోవచ్చు. మరి అందరికీ ఇంకొక డౌట్ కూడా ఉంది, పాతవారు కూడా మళ్ళీ అప్లై చేసుకోవాలా? తప్పకుండా చేసుకోవాల్సిందే. కొత్త వాళ్ళతో పాటు ఇదివరకు ఓటు వేసిన వారు కూడా ఖచ్చితంగా మళ్ళీ ఓటర్గా నమోదు చేసుకోవాల్సిందే. మరి ఇంకొక డౌట్ కూడా ఉంది చాలామందికి, ఉద్యోగుల మా మా యొక్క లోకల్ డిస్టిక్ వేరే అవుతుంది, మరి మేము ఈ నాలుగు జిల్లాలలో ఇప్పుడు ఆధార్ కార్డు ప్రకారం అయితే ఈ నాలుగు జిల్లాలే, కానీ లోకల్ డిస్టిక్ మాత్రము ఓ ఉద్యోగపరంగా వేరే అవుతుంది. మరి మేము ఎక్కడ చేసుకోవాలంటే దీనికి లోకల్ డిస్టిక్ అనేటువంటిది ఉద్యోగపరంగా లేదు. ఖచ్చితంగా మీరు ఎక్కడైతే స్థిర నివాసం ఉంటున్నారో, ముఖ్యంగా మీ ఓటరు నమోదు ఎక్కడైతే ఉందో ఖచ్చితంగా మీరు ఆ కాన్స్టిట్యున్సీకి చెందినటువంటి వారు అవుతారు. మీ లోకల్ డిస్టిక్ ఉద్యోగపరంగా ఏదైనా కానివ్వండి, మీరు ఓటర్గా ఈ నాలుగు జిల్లాలో నమోదైతే ఖచ్చితంగా మీరు నమోదు చేసుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా ముఖ్యంగా డిగ్రీ పాస్ అయిన వారు, దానికి ఈక్వలెంట్గా ఉండే డిప్లొమా క్వా I diploma pass అయిన వారు కూడా దీనికి ఓటర్గా నమోదు చేసుకునేటువంటి అవకాశం ఉంది. మరి చాలామంది నిరుద్యోగులు ఓటర్ నమోదులో నిర్లక్ష్యం వహించి వెనుకబడిపోతున్నారు. ముఖ్యంగా మనం చూసినట్టయితే ఉపాధ్యాయులతో పోలిస్తే నిరుద్యోగుల ఓటింగ్ పర్సంటేజ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఓటర్గా నమోదు చేసుకోవడంలో నిర్లక్ష్యం ఉంది. అదేవిధంగా నమోదు చేసుకున్న వారు ఓటు వేయడంలో కూడా చాలా నిర్లక్ష్యం చూపిస్తున్నారు నిరుద్యోగులు. మరి ఉపాధ్యాయ సంఘాలు ఈ విషయంలో చాలా ముందున్నాయి. వారి ఓటును నమోదు చేసుకుని ఖచ్చితంగా వాళ్ళు ఓటింగ్లో పాల్గొంటున్నారు, వాళ్ళ డిమాండ్లన్నీ కూడా నెరవేర్చుకుంటున్నారు. మరి నిరుద్యోగులుగా మనం ఎందుకు మన యొక్క డిమాండ్లను ప్రభుత్వం ముందుకు ఉంచకూడదు? ఖచ్చితంగా మనం అందరము కూడా నమోదు చేసుకుందాం. నమోదు చేసుకొని ఖచ్చితంగా మనము మన యొక్క డిమాండ్ల మీద నిలబడేటువంటి మంచి వ్యక్తికి ఓటేసి మన యొక్క డిమాండ్లను సాధించుకుందాం. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా రేపటి నుండి అందరూ కూడా మీ యొక్క ఓటును నమోదు చేసుకోండి. మరి ఆన్లైన్లో ఏ విధంగా నమోదు చేసుకోవాలో రేపటి నుండి ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. దానిలో నేను స్టెప్ బై స్టెప్ ఎలా నమోదు చేసుకోవాలనేది మరో వీడియోతో నేను చేసి చూపిస్తాను. కాబట్టి ఎవరైనా ఆఫ్లైన్ చేసుకోవాలన్నా ఆన్లైన్ చేసుకోవాలన్నా దయచేసి అందరూ కూడా మీ యొక్క ఓటును నమోదు చేసుకోండి ఈ నాలుగు జిల్లాల వారు. Thank you friends, thank you for watching.